నంద్యాల జిల్లాలోని యాగంటి క్షేత్రంలో బసవయ్య పేరుతో ఉన్న నందీశ్వరుడి విగ్రహం చాలా విశేషమైనది. కలియుగాంతంలో యాగంటి నంది లేచి రంకెలు వేస్తుందని, దీంతో కలియుగ అంతమైపోతుందని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి రాసిన కాలజ్ఞానంలో ఉందని పెద్దలు చెప్తారు. అందులో పేర్కొన్నట్లుగానే ఇక్కడ నంది రోజురోజుకు పెరుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ నంది విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతుంది. లేచి రంకె వేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ నంది విగ్రహంపై భారత పురావస్తు శాఖ అధికారులు జరిపిన పరిశోధనల్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూశాయి. ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఈ నంది విగ్రహంలో పెరుగుదల కనిపిస్తుందని, అది కేవలం ఒక్క అంగుళం మాత్రమేనని పురావస్తు శాఖ శాస్త్రవేత్తలు నిర్ధారించారు. సాధారణంగా రాళ్లలో కొన్ని రసాయనాలు ఉండడం వల్ల అవి వర్షంతో చర్య జరిగి వాటి పెరుగుదలకు తోడ్పడతాయని చెప్తున్నారు. తొంభై ఏళ్ల క్రితం వరకు ఈ నంది విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేసే వీలు ఉండేదని, నంది పెరుగుతుండడంతో మండపం స్తంభాలకు నందికి మధ్య ఉన్న స్థలం కుదించుకుపోయి ప్రదక్షిణలు చేసే వీలు లేకుండా పోయింది. నాలుగు వందల ఏళ్ల క్రితం ఈ నంది విగ్రహం చాలా చిన్నదిగా ఉండేదని భక్తులు దాని చుట్టూ ప్రదక్షిణలు చేసేవారని చెప్తుంటారు. ఈ నంది విగ్రహం గుడి కట్టిన కొన్ని రోజులకే ప్రధాన ఆలయ ముఖమండపానికి ఈశాన్య భాగంలో స్వయంభువుగా వెలిసిందని చెప్తారు. పురావస్తు శాఖ శాస్త్రవేత్తలు చెప్పినట్లు ఈ నంది విగ్రహం ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం వంతున పెరుగుతుండడంతో మండపం స్తంభాలకు నందికి మధ్య ఉన్న స్థలం పూర్తిగా తగ్గిపోవడం గమనించవచ్చు. దీంతో నంది చుట్టూ భక్తులు ప్రదక్షిణలు చేసేందుకు వీలు పడ్డం లేదు.
సార్, ఒక నిమిషం పెట్టు.
చెవు నీట్గా పెట్టు.
మీరు ఒకసారి ట్రై చేస్తారా?
చూద్దాం.
చేస్తాను.
ఈ మైక్ నాకు మీరు ట్రై చేయండి.
చెప్పేశాక చూస్తా.
మీరు చెప్తారు ఇప్పుడు న్యూసా?
ఆ, చెప్పాలి.
యాది?
ఈ నంది అనే స్వామిని మేము ప్రత్యేకంగా చెవులు పెట్టి వింటే ఆ, గుండె చప్పుడు నీట్గా టప్ టప్ అని సౌండ్ అనేది బాగా వినిపిస్తుంది. దేవుడు మనస్ఫూర్తిగా మీరు ఆనందించి చెవు పెట్టి వినండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
నా బ్యాగులు ఉన్నాయి, పైసలు కొంచెం ఈ బాగుంది, వెయ్యి రూపాయలు.
సార్ సార్ అలాగే సార్.
బంగారం.
Sir sir.
దొరికేది అపరూపం, రేర్గా మెటీరియల్ అది. రేర్ మెటీరియల్ ఇక్కడ చూడు, ఇంత చిన్న పూసలే ఇది ఎంత ఉంది తెలుసా? నూట ఇరవై ఉన్నాయి.
సార్. ఆ, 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 ఆ. ఆ, సరే
అది మూడు వందలు.
Sir sir. Yeah guarantee sir. సరే సార్. సరే సార్.
నాయన దొరకదు. నా ఎనర్జీ మీకే తెలుస్తుంది, మీరు ఫీల్ అవుతారు. నాయన.